కరీంనగర్లో ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కలకలాన్ని సృష్టిస్తున్నాయి ఈ తనిఖీల్లో కాలం చెల్లిన పదార్థాలతో పాటు కల్తీ వస్తువులు లభ్యం కావడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది ఇన్నాళ్ళు తాము డబ్బులు పెట్టి తిన్నది ఆహారాన్న అనారోగ్యాన్న అంటూ నగరవాసులు చర్చించుకుంటున్నారు తాజాగా కరీంనగర్లోని శ్వేత ప్రతిమ హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు ఈ హోటల్లో కిచెన్ను తనిఖీ చేసిన అధికారులు కాలం చెల్లిన ఆహార నిల్వలు చూసి నివ్వరిపోయారు వారం రోజుల క్రితం ఉడకబెట్టిన కోడిగుడ్డు మసాలా దినుసులు మిగిలిపోయిన ఆహార పదార్థాలు స్టోర్ రూమ్లో కాలం చెల్లిన మసాలా దినుసులు ఐస్ క్రీమ్లు కాల్తీ వస్తువులు లభ్యమైనట్లు ఫుడ్ సేఫ్టీ అధికారి అమృత శ్రీ తెలిపారు ఆయా హోటల్లపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ టాస్క్ ఫోర్స్ ఆఫ్ కోర్స్ తరపున కమిషనర్ గారి ఆదేశాల మేరకు హోటల్స్ మీద మేము తనిఖీ చేస్తా ఉన్నాము ఈరోజు కొన్ని ఆల్మోస్ట్ డెబ్బై వేల రూపాయల ప్రొడక్ట్స్ వరకు రూమ్లో నుంచి ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్స్ని తీసాము వాటి మీద చర్యలు తీసుకుంటాము తర్వాత ప్రిపరేషన్ ఏరియాలో ఎక్కడైతే ఉందో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పదార్థాలు వాళ్ళు వండిన పదార్థాలు లోపల పెట్టడం జరిగింది వాటి అన్నింటిని కూడా డిస్కార్డ్ చేయడం అయినది వీటికి సంబంధించి ఇంకా ఈ ఈ కరీంనగర్లో ఇంకా హోటల్ మీద దాడులు కొనసాగుతూనే ఉంటాయి సాయంత్రం వరకు మీకు రిపోర్ట్ ఇస్తూ ఉంటాము ఇప్పటిదాకా జరిగింది ఓన్లీ ఒక హోటలే చేసాము మిగతావి కూడా ఉన్నాయి సాయంత్రం ఆరు గంటలకి వస్తుంది అండి ఇప్పుడు కేవలం మేము హోటల్ చేసిన తర్వాత సరికి రిపోర్ట్ అట్లా హోటల్లో అపరిశుభ్రంగా ఉన్నాయి శుభ్రత కోసం అని మేము వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరుగుతుందండి తదుపరిగా చర్యలు ఏముంటాయంటే ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం అన్నీ చర్యలు